హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ప్రశాంతి నిలయంలో సేవ చేస్తే ఏమి వస్తుంది? ఒకసారి స్వామి విద్యార్థులందరితో మాట్లాడుతూ సడన్గా కనిపించే స్వామి కంటే కనపడని స్వామి చాలా పవర్ఫుల్ అన్నారు. విద్యార్థులందరూ ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయారు. ఒక విద్యార్థి, స్వామి, కనిపించని స్వామితో ఎలా కనెక్ట్ అవ్వాలి అని అడిగాడు. అప్పుడు స్వామి ఈ విధంగా చెప్పారు. స్వామిపై గాఢమైన ప్రేమను పెంచుకుంటే స్వామితో సులభంగా కనెక్ట్ అవ్వచ్చు అన్నారు. ఎప్పుడూ మనసులో స్వామిని తలుచుకుంటూ సాయి అని పేరు చెప్పగానే మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు రావాలి అన్నారు. మహారాష్ట్ర నుంచి వచ్చిన ఒక సేవాదల్ పుట్టపర్తిలో సేవ చేస్తున్నాడు. ఇక సేవ అవకాశం రెండు రోజులు ఉంది అనగా అతని ఇంటి నుంచి ఒక ఫోన్ వచ్చింది. కోడలు డెలివరీ అయ్యింది, బాబు పుట్టాడు, కానీ బాబు ఇంతవరకు ఏడవలేదు, కండిషన్ సీరియస్గా ఉంది, ఐసీయూలో ఉంచారు, అర్జెంటుగా బయలుదేరి రావలసినది అని ఆ ఫోన్ సమాచారం. ఆ సేవాదల్ అనుకున్నాడు, నేను ఇప్పుడు బయలుదేరినప్పటికీ ఇంటికి వెళ్ళేసరికి రెండు రోజులు ప్రయాణం పడుతుంది, దానివల్ల ప్రయోజనం ఏముంది, దానికి బదులుగా ఇక్కడే ఉండి స్వామి సన్నిధిలో సేవ చేసుకుంటాను, స్వామి అన్నీ చూసుకుంటారు అనే భావంతో సేవ పూర్తి చేసుకుని మహాసమాధి దగ్గరకు వచ్చి మోకాళ్లపై కూర్చొని శిరస్సుని మహాసమాధిపై ఉంచారు. అప్పుడు తన జేబులో నుంచి విభూతి పొట్లం మహాసమాధిపై జారిపడింది. అది తను తీసుకునే సమయంలో మహాసమాధిపై నుంచి ఒక పుష్పం వచ్చి తన ముందు పడింది. అక్కడి సేవాదల్ ఆ పుష్పాన్ని అతనికి అందించారు. స్వామి ఆశీస్సులుగా భావించి స్టేషన్కు వెళ్ళి అక్కడ నుండి అతని ఇంటికి వెళ్ళి నేరుగా హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న బాబు దగ్గరికి వెళ్ళి అతని నుదుటిపై విభూతి రాశారు. స్వామి మహాసమాధి నుంచి వచ్చిన పుష్పాన్ని బాబు కోసం ఉంచిన ఊయలలో బాబు పక్కనే ఉంచారు. అద్భుతాల్లోకెల్లా అద్భుతం. అప్పటిదాకా ఏడవని బాబు సడన్గా ఒక్కసారిగా ఏడ్చాడు.
వెంటనే డాక్టర్లు వచ్చి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి బాబు పరిస్థితిని చెక్ చేశారు. అంతా సవ్యంగా ఆరోగ్యంగా ఉందని చెబుతూ డాక్టర్లు ఆనంద ఆశ్చర్యాలను వ్యక్తం చేశారు. ఇది పుట్టపర్తిలో శరణాగతితో చేసిన సేవ యొక్క ప్రభావం. కనిపించే స్వామి కన్నా కనిపించని స్వామి యొక్క ప్రభావం అమోఘమని స్వామి ఈ ఘట్టం ద్వారా నిరూపించారు. స్వామిపై భక్తి కలిగి ఉండటం అంటే భజనలు పూజలు చేస్తూ సరిపుచ్చడం మాత్రమే కాదు. అంతా మన మంచికే, అన్నీ స్వామి చేతిలో ఉన్నాయి, స్వామి అనుకున్నదే జరుగుతుంది, స్వామి అన్నీ మన మంచికే చేస్తారు అనే శరణాగతి భావం ఉండటమే నిశ్చలమైన భక్తి అంటే. అటువంటి శ్రద్ధను భక్తిని స్వామిపై మనం పెంచుకుందాం. ఓం శ్రీ సాయిరామ్.